రాముల వారి యొక్క బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు ఖగేశ్వరుడైనటువంటి వైనతేయుణ్ణి అధిరోహించి కోదండరాముడు తిరుమాడ వీధిలో ఊరేగుతూ భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. గరుడు అంటేనే అందరికీ కూడా గుర్తుకు వచ్చేది భగవంతుడి యొక్క వాహనమని. అతడు ఎల్లప్పుడూ సర్వదే సర్వకాల సర్వావస్థల యందు కూడా భగవత్ కైంకర్యంలోనే తరించాలని భావించేవాడు. అందువల్ల అంజలి బద్ధుడై భగవంతుడు ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడు, ఎప్పుడు ఆదేశిస్తాడు, భగవంతుడి యొక్క కైంకర్యం నాకు ఎప్పుడు లభిస్తుంది అనేటువంటి తపన, ఉబలాట, కుతూహలం అనేది ఆ గరుత్మంతుడికి ఉన్నది. అందువల్లనే ఆళవందారులు దాసస్సగా వాహనం ఆసనం ధ్వజం అన్నారు. అంటే మనం ఎల్లప్పుడూ కూడా దాసుడిగా ఉండాలి. దాసదాస తలమావలి దాసదాసాహ అని ప్రతివాది వైఖర మన్నన్ స్వామి వారు చక్కగా ఆ దాసత్వాన్ని మనం కలిగి ఉండాలి అన్నారు. కులశేఖరాళ్వార్లు భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్యగిదివా మన లోకనాథ అని మనం భగవంతుడి కింకరువుగా ఉండాలన్నారు. కర్మ బ్రహ్మాత్మకే శాస్త్రే కౌటస్మృత నివస్తగా వందే హస్తిగిరీశస్య వీతీశోధక కింకరాలని చక్కగా రహస్యత్రయసారమనే గ్రంథంలో దేశికుల వారు ఆ హస్తిగిరీశుని యొక్క వీధులను శోధనం చేసేటువంటి భాగవతోత్తములను నమస్కరిస్తున్నానన్నారు. గరుడును చూసి ఏం నేర్చుకోవాలంటే మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా దాస్య ఆ భావాన్ని కలిగి ఉండాలి అని. అందువల్ల ఈనాడు జయ గరుడ సువర్ణ దర్వీకరాహార దేవాదివాహారహారిన్ దివౌకస్పతి క్షిప్త దంబోలిదారా వినాకల్ప కల్పాంత వాదూల కల్పోదయానన్వన్ వీరాయుతోద్య చమత్కార దైత్యార క్షేత్ర ధ్వజారోహ నిర్ధారితోత్కర్ష సంకర్షణాత్మన్ గరుత్మన్ మరుత్మన్ చకాధీశ సత్యాదిమూర్తే నకశ్చిత్ సమస్తే నమస్తే పునస్తే నమః అని గరుడ దండకంలో కవితార్కిక సింహులు చక్కగా ఆ గరుడిని స్తోత్రం చేస్తున్నారు. ఆ గరుత్మంతుడు మనకందరికీ కూడా మంచి ఆయుర్వృద్ధిని కలిగిస్తాడు. అదే ప్రకారం ఒక మంచి గాత్రాన్ని కూడా అతనిస్తాడనమాట. అందువల్ల గరుడ ప్రసాదం, ఆ ధ్వజారోహణం జరిగినటువంటి గరుడ ప్రసాదాన్ని తీసుకుంటే సత్సంతానం కలుగుతుంది, అలాగే మంచి ఆయురారోగ్యాలు కలుగుతాయని అమృతోక్తి.
అంచేత ఈనాడు అందరినీ కూడా రమింపచేయువాడు సచ సర్వగుణోపేత కౌసల్యానందవర్ధన అని వాల్మీకి వారు చెప్పిన రీతిగా రాముడు లోకాభిరాముడు, సకల కళ్యాణ గుణాకరుడు. అటువంటి వశీ వదాన్య గుణవాన్ మృదుః ధృతి మృదుః దయాళు మధురః స్థిరః సమః ప్రతీకగత్యః త్వమపి స్వభావతః సమస్త కళ్యాణ గుణామృతోదరి అని చెప్పిన రీతిగా, ఆళవందాలు చెప్పిన రీతిగా సమస్త కళ్యాణ గుణాకరుడు శ్రీరామభద్రుడు. విశేషంగా మనం ఈనాడు ఉగాది నాడు క్రోధినామ సంవత్సరంలో భగవంతుడిని సేవించుకుంటున్నామంటే మనలో ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అన్నీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహంలో తొలగిపోవాలి. మొట్టమొదటి రోజు గరుత్మంతుని అధిరోహించినటువంటి భగవంతుని మనం సేవించుకుంటే చాలు. అదే కోదండరాముణ్ణి నమ కోదండ హస్తాయ సందీకృత శరాయజ ఖండిత అఖిల దైత్యాయ రామాయ ఆపన్నివారణైన భక్తులారా, రామభద్రుణ్ణి వేడుకుంటే సమస్త ఆపదలంతా కూడా తొలగుతాయి, శత్రువులంతా కూడా నశిస్తారు, మనలో ఉన్నటువంటి అంతఃకరణ శత్రువులందరూ కూడా పోతారు. అంచేత ఈనాడు విశేషంగా వైనతేయుణ్ణి అధిరోహించినటువంటి వైనతేయుడు అంటేనే వినతాసుతుడు అని చెప్పుకున్నాం. అంటే వినతకు తన యొక్క తల్లికి దాస్యం నుండి విముక్తిని కలిగించిన వాడు గరుడు. అంటే ఆ గరుత్మంతుడు ఈనాడు భగవంతుడికి సేవ చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు కనుక విశేషంగా తిరుమల క్షేత్రంలో జరిగే రీతిగా తిరుపతి కోదండరామస్వామి వారి యొక్క దివ్య దేవాలయంలో కూడా అటువంటి అద్భుతమైనటువంటి మాలలంతా కూడా ధరించి కోదండరాముడుగా మనకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నారు. గరుత్మంతుడిని ఎప్పుడైతే తలచుకుంటామో, గరుత్మంతుడిని ఎప్పుడైతే స్మరిస్తామో ఆ సమయంలో గరుడు యొక్క స్వరూపం మనకు కనిపిస్తూ ఉంటుంది. విశేషంగా నాచియార్ కోయిల్ అనేటువంటి దివ్యదేశంలో రాతి గరుడ దర్శనం మనకందరికీ కూడా శుభదాయకం. అంటే ఒకరోజు ఆ రాతి గరుడిని మూలమూర్తిని అలాగే వేంచేపు చేస్తారట. మొట్టమొదటిగా నలుగురు మోస్తారు, తరువాత ఎనిమిది మంది, తరువాత పన్నెండు మంది, తరువాత పదహారు మంది, ఇలా అరవై నాలుగు మంది మోస్తారట ఆ రాతి గరుడిని. అందువల్ల దాని కల్ గరుడ అని చెప్తూ ఉంటారు. అటువంటి ఆ నాచియార్ కోయిలనేటువంటి దివ్యదేశంలో వేంచేసి ఉన్నటువంటి గరుత్మంతుని కూడా మనం ఇక్కడ దర్శించుకోవాలి. ఇది గరుడాద్రి కూడా.
విశేషంగా ఆ గరుడాద్రి వాసుని దర్శించుకునే రీతిగా ఇచ్చట కూడా ఈనాడు రామభద్రుని మనం దర్శించుకుంటాం. అదే విధంగా రామనామాన్ని జపిద్దాం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము అని మనం ప్రతిరోజు కూడా రామ రామ నాస్తికులు కూడా వారిని కూడా మార్చేస్తుంది ఈ రామనామం. మరా మరా అని చెప్పండి అని చెప్పారు. అలా మరా మరా చెప్తూ ఉంటే అది రామరామ అయిపోయినది. అందువల్ల రామో రామో రామయితి ప్రజానాం అభవంతకాః రామభూతం జగదిదం రామే రాజ్యం ప్రశాసతి అని వాల్మీకి మహర్షి ప్రతి ఒక్క మానవుల నోట మాత్రం కాదు, పశుపక్ష్యాదుల నోట కూడా రామనామం ఆనాడు వినిపించిందట. అయోధ్య పురవాసులు, సాకేత పద జనులు అందరూ కూడా రామా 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 అని చెప్తున్నారట. యశ్చ రామం న పశ్యేత్తు ఎంచ రామో న పశ్యతి నిందితస్స భవేల్లోకే స్వాత్మాత్మేన విగర్హతే అన్న రీతిగా రాముణ్ణి చూడనటువంటి వాడు అధన్యుడు, రాముని చేత చూడబడినటువంటి వాడు కూడా అధన్యుడు. అతడి యొక్క జన్మ వ్యర్థం ఇక్కడ. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా రామ దర్శనం చేసుకోవాలి, రామ స్మరణం చేసుకోవాలి, రామ జపం చేసుకోవాలి, రామ కీర్తనం చేయాలి. ఇలా శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, ఇది పుంసార్పిత విష్ణోః భక్తిశ్చే నవలక్షణ అన్నారు. నవవిధ భక్తి మార్గముల ద్వారా ఆ జానకీశుణ్ణి మిథిలా నగర కూతురైనటువంటి జనకాత్మజ యొక్క పతి అయినటువంటి రామభద్రుడు ఈనాడు మనకందరికీ కూడా ఉగాది నాడు బయటికి వచ్చి ఆ గరుత్మంతుణ్ణి అధిరోహించి అదిగో నన్ను దర్శించుకోండి అన్నారు. ఎందుకంటే భగవంతుని యొక్క సౌశీల్య గుణం, మహతో మందై సహ నీరత్ర సంశ్లేష సౌశీల్యం అన్నారు పెద్దలు. అంటే పెద్ద ఎవరైతే గొప్పగా ఉన్నారో వాళ్ళు దిగి వచ్చి చిన్నవాళ్ళతో మాట్లాడటమే సౌశీల్యం. అందువల్ల అటువంటి సౌశీల్య గుణంతో, సౌలభ్య గుణంతో, వాత్సల్య గుణంతో దేవదేవుడు లోపల ఉన్నటువంటి స్వామి సాక్షాత్ శ్రీ రామభద్రుడు ఈనాడు మనకందరికీ కూడా ఎవరైతే ఉగాదిని విశేషంగా వాళ్ళందరికీ కూడా భగవంతుడు తనే కలిగిస్తున్నారు.